హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. అందరికీ కూడా హ్యాపీ బోనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇంకా శ్రావణ మాసంలో బోనాలు అన్నమాట. మేమైతే విలేజ్కి వెళ్ళామని చెప్పాం కదా. మా ఊరు వెళ్ళిన తర్వాత మళ్ళీ మా అక్క వాళ్ళ ఊరు వెళ్ళాను అనమాట, మద్దులపల్లి. ఇంకా అక్కడైతే బోనాల పండుగ ఉంది ఈరోజు. సో అందుకోసం అనేసి అక్క మార్నింగ్ మార్నింగే లేచి ఇల్లంతా క్లీన్ చేసి బయట అంతా కడిగేసి ముగ్గులు బొట్టు అవన్నీ పెట్టేసి తను పూజ చేసేసుకుందనమాట. మార్నింగ్ మార్నింగ్ నైన్ లోపు తను బోనం అంతా రెడీ చేసేసి, పెసరపప్పు పాయసం ఉంటుంది కదా, పులగం అన్నం అనమాట. యాక్చువల్లీ బోనాలకు అదే చేస్తారంట ఎక్కువ, అది చేశారనమాట. ఇంకా తర్వాత అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇక ఒక కోడి పుంజు, నాటుకోడిని పెంచారనమాట. ఇంకా బోనాలకు అది బోనీ చేస్తున్నారనమాట. ఇంకా పదకొండు పన్నెండు ఆ టైంలో బోనాలన్నీ కూడా ఊర్లో బయలుదేరారనమాట. ఇంకా ఈ ఊర్లో పండుగలు బాగా చేస్తారనమాట. అందరూ కూడా ప్రతి ఇంటికి పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, వాళ్ళ మనవరాలు, ఇంకా ప్రతి ఇంటికి బోనం వెళ్తుందనమాట. ఇంకా అందరినీ వీడియో క్లిప్స్ చేసి మనం మెమరీస్ ఉంటాయి కదా అనేసి నేను వీడియో తీశాను. సో పిల్లలందరూ కూడా చాలా బాగా రెడీ అయ్యారు మంచిగా. అంటే చిన్నప్పుడు నేను చూశాను అనమాట, ఎక్కువ ఇట్లనే ఉండేది. ఇంకా ఇంటింటికి బోనం వెళ్ళేది, అందరూ కూడా మంచి మంచి బట్టలే, కొత్త కొత్త బట్టలు వేసుకొని బోనాలు రెడీ చేసుకొని తీసుకొని వెళ్ళి అక్కడ పాయసాలు అవి రెడీ చేసుకొని పెట్టేసి తినేసేటోళ్ళు, వచ్చేటోళ్ళు. ఆ రోజులు గుర్తొచ్చాయి నాకు. ఇంకా ఈ మధ్య చాలా వరకు చాలా తగ్గించేశారనమాట విలేజ్లలో ఇట్లా బోనాలు చేయడం. అది కొద్దిమంది మాత్రమే చేస్తున్నారు. అక్క వాళ్ళ ఊర్లో అయితే ప్రతి ఇంటికి అయితే బోనం అయితే బాగానే బయటికి తీశారు. ఎవరో కొద్దిమంది మాత్రమే తీయలేదన్నమాట. అందరైతే మంచి మంచిగా చీరలు కట్టుకొని ఇంకా ఆ డప్పు సౌండ్లు అవి పండగ వాతావరణం అంతా వెలూరులో నాకు కనిపించింది. అందుకే వీడియోస్ తీద్దాం, కొంచెం బాగుంటుంది కదా. ఇక్కడైతే ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. ఇక్కడ మా పిన్ని, ఇంక వీళ్ళంతా మా చుట్టాలే అనమాట. సొంతం పిన్ని, బాబాయిలు, ఇంకా మామయ్యలు వీళ్ళే ఉంటారనమాట. ఎవరో కాదు, అంతా సొంత వాళ్ళే ఉంటారు ఇక్కడ. అక్క అక్కనిచ్చింది కూడా మా మేనమామకే కాబట్టి ఇంకా అంతా మా మామయ్యలు, మా నలుగురు పిన్నీలు, ఇంకంతా వాళ్ళే ఉన్నారనమాట. అందరు వీడియో తీస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మంచి యూట్యూబ్లో చూసుకోవచ్చు కదా వాళ్ళు. మళ్ళీ ఈ వీడియో మనం తీయకపోతే గుర్తులు చెరిగిపోతాయి అనేసి నేను వీడియోలో పెడదాము, యూట్యూబ్లో పెడదాం అనేసి వీడియో తీశాను. ఇంటింటికి ఒక కోడి, మేక, వీలైనోళ్ళు ఊరంతా కలిసి ఒక నాలుగైదు మేకలు అనుకుంటా, గో ఏటపోతులా ఏమో అంటారు కదా అవి. ఇంకా తర్వాత అందరు బోనాలు ఎత్తుకొని బయటకు వెళ్ళారు. వీళ్ళంతా టెంపుల్కి వెళ్ళారులే కానీ ఇంకా నేను అక్కడి వరకు షూట్ చేయలేదు, ఓన్లీ వాళ్ళు బయటకు వెళ్ళేంత వరకు మాత్రమే షూట్ చేశాను. సో ఊరంతా కలర్ఫుల్గా బాగానే ఉందన్నమాట. డప్పు సౌండ్లతోటి, సన్నాయి మేళాలతోని బోనాలు ఎత్తుకొని అందరూ చాలా హ్యాపీగా బయలుదేరారు.
ఇది ఊరు ఎంట్రన్స్ అనమాట, రోడ్డు దగ్గర. చాలామంది ఇంకా రెండు మూడు కాలనీలు ఉంటాయి కదా ఒక్క ఊర్లోనే, అందరు కూడా ఇక్కడే జమ అయ్యారనమాట. మొత్తం కూడా అందరికీ అట్లా ప్రతి ఇంటికి అట్లా తీసి మొత్తం అందరికి కలిపి మళ్ళీ ఒకేసారి ఊరు పెద్ద మాదిగా ఉంటారు కదా, పెద్ద ఆయన అంటారు కదా, ఆయన మళ్ళీ దండ మొక్కి ఇంకా బయలుదేర తీస్తాడనమాట అందరినీ. ఇంకా అలా బయలుదేరిన తర్వాత వాళ్ళందరూ డప్పులు కొట్టుకుంటూ ఒక ఎంత దూరం ఉంటుంది, టెన్ మినిట్స్ జర్నీ నడిస్తే వస్తుంది. చెప్పులు కూడా లేవు కొంతమందికి, చాలామంది బోనాలు ఎత్తుకున్న వాళ్ళకి చెప్పులు కూడా లేవు. కాస్త ఎండ కొడుతుందిలే కానీ ఇంకా వాళ్ళ సంతోషం ముందు అవేం వాళ్ళకి కనిపించట్లేదు. మంచిగా అందరూ హ్యాపీగా వెళ్ళారనమాట. ఇది బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.